అమ్మా. ఏంటమ్మా? నాకు ఇష్టమైన డ్రెస్ వాళ్ళు వేసుకొనిస్తలేరమ్మా. అయితే వాళ్ళకి ఇష్టమైనట్టే డ్రెస్ వేసుకోరా? నేనెందుకమ్మా వాళ్ళకి ఇష్టమైన డ్రెస్ వేసుకోవాలి? నాకంటూ ఇష్టాలుండవా? పెళ్ళయ్యాక అమ్మ ఇష్ట ఇష్టాలు ఇంటిని బట్టి, ఇంట్లో వాళ్ళని బట్టి మారాలమ్మా. అయినా ఇక్కడ లేని రూల్స్ అక్కడ ఎందుకమ్మా? అయినా ఆ ఇల్లు నాకు నచ్చట్లేదమ్మా. అమ్మా, మన ఇల్లులా ఆ ఇల్లు ఎందుకు లేదమ్మా? ఏ ఇల్లైనా అమ్మాయికి పుట్టిండ్లు ఉన్నట్లు అత్తగారిల్లు ఉండదు, సర్దుకుపోవాలి. నేనెందుకమ్మా సర్దుకుపోవాలి? అయినా సర్దుకుపోవడానికేనా నాకు పెళ్లి చేసింది? అయినా ఇబ్బంది ఉంటే సర్దుకుపోవచ్చు, సర్దుకుపోవడమే ఇబ్బంది అయితే నా వల్ల కాదమ్మా. అది కాదమ్మా, ఒక్కసారి అమ్మాయికి పెళ్ళయ్యి అత్తగారింటికి పోతే అత్తామామలే అమ్మా నాన్నలు. వాళ్ళ కష్టాలే నీ కష్టాలురా, వాళ్ళ ఆనందాలే నీ ఆనందాలు, ఇంకా వాళ్ళ బాధలే నీ బాధలు కూడా. అదే చెప్పి మా అమ్మ నన్ను ఇక్కడికి పంపించింది. నీకు కూడా నేను అదే చెప్పి పంపించాను. పాటిస్తావో పక్కన పెడతావో అంతా నీ ఇష్టం. అమ్మా, అమ్మా, ఏంటమ్మ కూడా ఇలా మాట్లాడుతుంది? తనే అర్థం చేసుకోకపోతే ఎలా?
గుండెలో ఆశని.